హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనలో చాలామందికి చిన్నప్పుడు నాణాలు సేకరించే అలవాటు ఉంటుంది. ఇప్పుడు పాత నాణాలకు లక్షలు ఇస్తున్నారనే వార్తలు జోరుగా సాగుతున్నాయి. కాయిన్లు పాతవయ్యే కొద్దీ వాటికి గుర్తింపు పెరుగుతుంది, విలువ కూడా పెరుగుతుంది. అయితే అన్ని నాణాలకు అలాంటి గుర్తింపు రాదు. చాలా కొన్ని రేర్ కాయిన్స్కే గుర్తింపు ఎక్కువగా ఉంటుంది. కొందరైతే ఈ పాత నాణాలను దేశ నలుమూల నుంచి సేకరిస్తారు. వీటికి ఎంత ఖర్చైనా వెనుకాడరు. అప్పుడప్పుడు వీటితో ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది ఈ పాత కాయిన్స్, Notes ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి చాలామంది మోసపోయారు. అందుకే ఇప్పుడు అహ్మదాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో మీరు అమ్మైతే 100% జెన్యూన్గా డబ్బులు ఇస్తారు. ఇక్కడ ఎలాంటి కాయిన్స్కి ఎంత విలువ ఉందో ఇప్పుడు చూడండి. 1999లో జారీ చేసిన Coin, దానిపైన ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే అహ్మదాబాద్ 50 లక్షల రూపాయలు డిమాండ్ ఉంది. 1964లో తయారు చేసిన 1 రూపాయి Coin గోల్డ్ కలర్లో ఉండి దాని వెనుకాల బహదూర్ మహారాజ్ ఫోటో ఉంటే ఒక్క కాయిన్కి 3 లక్షలు అందుతుంది. అలాంటిదే 5 రూపాయల Coin ఉంటే 10 లక్షల రూపాయలు. ఇలాంటిదే 5 రూపాయల నోటు ఉంటే 10 లక్షల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర 10 రూపాయల నోటు ఉండి దానిపైన మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే 3 లక్షలు, ఎస్ జగన్నాథ్ సంతకం ఉంటే 12 లక్షల రూపాయలు అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. మనం యూజ్ చేస్తున్న 10, 5, 20 రూపాయల 20 రూపాయల నోటు పైన సీరియల్ నెంబర్లో స్టార్ ఉంటే ఎగ్జిబిషన్లో 5 లక్షలు తీసుకోవచ్చు. మీ దగ్గర 2 రూపాయల నోటు ఉండి దానిపైన 484 సిరీస్ ఉండి గవర్నర్ మనోత్ర సంతకం ఉంటే 6,40,000 రూపాయలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న ఏ Coin వెనకాలైనా వైష్ణవిదేవి బొమ్మ ఉంటే అలాంటి కాయిన్స్ ఉంటే మీరు 18 లక్షలు సంపాదించవచ్చు. మీ దగ్గర 1913 సంవత్సరం రూపాయి Coin ఉంటే మీరు లక్షాధికారి కావచ్చు. ఈ Coin విక్రయించి ఏకంగా 25 లక్షలు పొందొచ్చు. ఇది చాలా అరుదైన Coin, అందుకే ఈ కాయిన్కు అంత ఎక్కువ విలువ. పాత 5 రూపాయల నోటు మీద ట్రాక్టర్ బొమ్మ ఉన్న నోటుకి ఎక్కువ డబ్బులే ఇస్తున్నారు. ఆన్లైన్లో ఎవరిని నమ్మి మోసపోకండి. ఎగ్జిబిషన్లో అయితే వాళ్ళు అప్పుడే Coin తీసుకుని వెంటనే డబ్బులు ఇస్తున్నారు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి మీ తలరాతను పరీక్షించుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.